గోధుమ పిండితో చపాతీలు చేస్తున్నాం. గోధుమ పిండి అంటారులే కానీ కొంచెం మా అబ్బాయి వాళ్ళు తిరుపతి వెళ్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. అరవకూడదు. ఇదిగో కాస్త సాల్టు, నూనె ఎత్తరమ్మా, కాస్త నూనె కలుపుదాం. ఇది కలపడానికి చపాతీ చేస్తాను, తడిపిండి పొడిపిండి కావద్దు.
నూనె పోస్తాను. కొంచెం.
ఇదంతా కాస్త పట్టుకొని సాల్ట్ కలుపుకొని చపాతీ అనమాట. తిరుపతి ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నప్పుడు పిల్లలకి కాస్త ఏదో ఒకటి చేయాలి కదా. చపాతీ చేసి బాగా నానబెడితే పిండి ఎక్కువసేపు తీసాను. కంగారు ఎందుకు అబ్బా, నన్ను కంగారు పెట్టద్దు, మీరు కంగారు పడద్దబ్బా. అది సంగతి. నేను కంగారు పడద్దు, నన్ను కంగారు పెట్టద్దు, మీరు కంగారు పడద్దు. ఈ పిల్లోడు ఒకడు కాస్త నూనె వేస్తే మెత్తగా ఉంటాయండి చపాతీలు. ఈ పిల్లోడు అటు వచ్చి ఇటు వచ్చి గుప్పిడి పోతున్నా అబ్బాయా. ఇలా కలిపితే కొంచెంసేపు పాప ఈ దొంగ మనవడతో లేదండి, అందుకే మళ్ళీ కలుపుతున్నాము. పిండి 2 కేజీల పిండి అండి ఇది. చాలా కలుపు. అమ్మ నూనె పడిపోతుంది ఈ పిల్లలు అసలు. ఎన్ని ఎన్ని చపాతీ పిండి ముద్దలైనయో. ఇవన్నీ బయట కొనాలంటే ఒక్కో చపాతీ వచ్చి 40 రూపాయలు అవుతుంది. చూసారా ఎన్ని అయినాయో. ఇంట్లో చేసుకుంటే అంతేనండి. మేమైతే ఇంట్లోనే చేసుకుంటాం ఎక్కువ శాతం, ఎప్పుడన్నా అయితే హోటల్లో తెచ్చుకుంటాం. కాకపోతే పిల్లలందరూ కలిసి వెళ్తున్నారు కాబట్టి తీసుకురావాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది. మేమైతే మినిమం 50 మందికి వండుతామండి వంట. అయితే ఏదైనా ఇంట్లోనే చేసుకుంటాం మేము చపాతీ. చూసారా ఎన్ని చపాతీలు అయినాయో, కాలుస్తున్నాం, చూపిస్తుంది కూడా. ఇంట్లో చేసుకుంటే ఆట వచ్చిందండి, బయట అయితే ఆట రాదు. తిరుపతిలో అయితే తినలేమండి, అందుకే కొద్దిగా మన అయితే చపాతీలండి పొగలో సెగలే. తింటే ఏం లేదు, మెత్తగా వెళ్ళిపోతాయి, పొగలో సెగలే. ఇగోండి రెడీ అయినాయి. మేము కూడా టేస్ట్ చేస్తున్నాము, కాలే కాలుతున్నాయి, తింటున్నాము. అదిగో పొగలో సెగలే బాబోయ్.